Audio Jungle. Audio Jungle.
ఘనంగా పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి జన్మదిన వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి అభిమానుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఆయన పుట్టినరోజు వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్ నారాయణమూర్తి సోదరుడు రెడ్డి బుల్లబ్బాయి విచ్చేసి కేక్ కటింగ్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా ఆర్ నారాయణమూర్తి సోదరుడు రెడ్డి బుల్లబ్బాయి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ అభిమానులు సుర్ల శ్రీనివాస్, కామిరెడ్డి సతీష్, గొంపా గోవిందు మరియు సూరిబాబు మరియు ఆయన అభిమానులు పాల్గొన్నారు.
రౌతులపూడి గ్రామ సోదర మహాశయులు, పక్క గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ అందరికీ కూడా వందనములు, అభివందనములు. సోదరులు, మీ ఆనందాన్ని, మీ ఉత్సాహాన్ని, మీ మనసునికి చూసుకొని నేను శిరస్సు వంచి నమస్కారం పెట్టుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారు, ఆర్ అంటే రెడ్డి, రెడ్డి నారాయణమూర్తి గారు అని ఆర్ నారాయణమూర్తి గారు అని పేరు పెట్టారు. అందరికీ ఆర్ నారాయణమూర్తి తెలుసు, కానీ మీ అందరికీ తెలిసినది రెడ్డి బాబులు, రెడ్డి బాబు, రెడ్డి బాబు, రెడ్డి నారాయణమూర్తి. మేము పుట్టిన జన్మస్థలం కూడా ఇప్పుడు చూపెట్టమంటే చూపెడతాను. అక్కడికి వెళ్ళి తల్లి గర్భం నుంచి భూమి మీద పడ్డాం. జన్మస్థానం రౌతులపూడి. ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, ఇక్కడే చదువుకున్నాము. ఐదో తరగతి వరకు ఇక్కడి నుంచి హై స్కూల్కి శంకరం వెళ్ళి వస్తుండేవాళ్ళం. ఆ వ్యక్తికి ఒక ప్రత్యేకత ఉండాలనేది మీ అందరి ఉద్దేశం. అదే ఉద్దేశాన్ని నారాయణమూర్తి గారు జన్మభూమి ప్రతిఫలంగా అక్కడ హాస్పిటల్ కట్టించి కార్యక్రమం చేశారు. మీకు చెప్పాలి, ఆ వేళ ఏడు లక్షలు నాలుగు ఎకరాల భూమి ఖరీదు, ఏడు లక్షలు ఆ రోజుల్లో. ఈ వేళ అదే స్థలం వంద కోట్లు, ఎకరం పాతి లక్షలు పెట్టి ఆ వేళ స్థలం కొంటే ఇంకా ఎన్ని వందల కోట్లు అయిపోయినా వాళ్ళు ఎక్కేసుకోండి. అదంతా ప్రజల కోసం ఇచ్చింది. మీదే, మీదే, ప్రజలది, ప్రజలది, ప్రజలు, ప్రజల కొరకు, ప్రజల కొరకు అనేటువంటి ఓ మహోన్నటువంటి ఆశయంతో ఇచ్చిన మనిషి ఆ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం వ్యక్తి మనం, ఆ మనసుని. ఇంకో విషయం చెప్తానండి.
సినీ నటుడు దర్శకత్వంలో ఆర్ నారాయణమూర్తి గారికి, సినీ నటుడు ఆర్ నారాయణమూర్తి గారికి, సినీ నటుడు ఆర్ నారాయణమూర్తి గారికి.
కొంతమంది అంటే మన షెడ్యూల్డ్ క్యాస్ట్ సోదరులు, మేము నైన్టీన్ మే ఫ్లడ్లోనేమో మా ఇళ్ళన్నీ కూలిపోయినాయండి, గవర్నమెంట్ వారు కట్టిన ఇళ్ళన్నీ దూరం పాడైపోయినాయి, అది బాగు చేయించుకుంటారంటే మాకు స్తోమత లేదు, కూలిపోని పోవాలా, ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదని వాళ్ళు కోరారు.
రే రే వెనకరా.
అయితే ఎంత అవుతుంది బాగు చేయించుకొని మీ ఇళ్ళని అని అడిగితే యాభై వేలు సరిపోతాయని అన్నారు. ఆవేళ యాభై వేలు ఇచ్చారండి వాళ్ళకందరికీ. ఆలయం కట్టుకుంటామంటే అందరూ కలిసి కూర్చొని ఊసులాడుకుంటాం మాట్లాడుకోవడానికి. ఒక కమ్యూనిటీ హాల్ అంటే ఒకటి ఇవ్వాలంటే ఎంత కావాలి? మందారం బిర్యానీ తిని ముక్క తినేసి సుక్క తాగి పన్నెండు మంది డాక్టర్లు ఉన్నారండి. గర్భానికి సంబంధించిన ఆడవాళ్ళు ఎక్కడికి బయలుదేరికి అక్కడ హాస్పిటల్కి రావచ్చు. ఒకవేళ బిడ్డకు కాన్పు జన్మ ఇవ్వకపోతే ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ ఆపరేషన్ చేస్తారు. ఇంకో దగ్గరికి వెళ్తే నలభై వేలు యాభై వేలు డేట్ ఉంది, రూపాయి ఖర్చు లేకుంటే ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఎండి ఫిజిషియన్ వచ్చారు, ఎక్కడా లేదు హాస్పిటల్లో కూడా మనకి ఇచ్చారు, పోస్ట్ ఇచ్చారు. ఎండి ఫిజిషియన్ ఆపరేషన్ చేసి డాక్టర్ గారు ఉన్నారు, ఆపరేషన్ కూడా చేయించుకోవచ్చు. చంటిపిల్లల డాక్టర్ గారు ఉన్నారు, పంటి డాక్టర్ గారు ఉన్నారు, కన్ను డాక్టర్ గారు ఉన్నారు, జనరల్.